ఓం శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ ఫలాన్ని తెలుసుకుందాము. పంచాంగము అంటే తిథివార నక్షత్ర యోగ కరణాలతో కూడుకున్నటువంటిది పంచాంగము. ఆ పంచాంగ శ్రవణం యొక్క ఫలితాన్ని తెలుసుకుందాము. ఓం తిథిశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధించ పంచాంగఫలముత్తమం కాలవిత్కర్మకృద్ధీమాన్ దేవతానుగ్రహం భవేత్. తిథి వల్ల సంపద కలుగుతుంది, వారం వల్ల ఆయుష్యం ఆరోగ్యం కలుగుతుంది, నక్షత్రం వల్ల పాపము నశించును, యోగం వల్ల వ్యాధి నివారణ జరుగుతుంది, కరణం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. ఈ యొక్క ఐదు అంగములు తెలుసుకొనిన భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము. ఈ పంచాంగ ఫలితాన్ని మనం ప్రతిరోజు తిథి వార నక్షత్ర యోగ కరణాలను ప్రతిరోజు స్మరణ చేసుకుంటూ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని స్మరణ చేసుకుని కాలానికి మనకు ఉండేటటువంటి జాతక చక్రంలో ఉండే దోషాలన్నీ మనం నివారణ చేసుకోవచ్చు, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఈ సంవత్సరాంతం అందరూ అష్టైశ్వర్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాము. ఓం శరవణభవ. జై శ్రీరామ్. శుభం.